Good morning friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి కరెంట్ అఫైర్స్ ఏం లేవమ్మా, బడ్జెట్ చూద్దాము. Telangana budget twenty five twenty six అనమాట. అయితే మనకు ఆల్రెడీ తెలుసు, బడ్జెట్ అంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనకి కేంద్ర బడ్జెట్ అయితేనేమో వన్ వన్ టూలో ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్ అయితేనేమో టూ వన్ టూలో ఉంటుందన్నమాట. అయితే ఈ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్న ట్వంటీ సిక్స్ బడ్జెట్ని సో నిన్న మనకి భట్టి గారు ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. మరి ఈ సంవత్సరం బడ్జెట్ ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు బడ్జెట్ కేటాయించారు. మరి లాస్ట్ ఇయర్ ఎంత పెట్టారు బడ్జెట్ అంటే రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు పోయిన సంవత్సరం బడ్జెట్ అనమాట. ఈ సంవత్సరం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు అనమాట. మరి రెవెన్యూ వ్యయం ఎంత అంటే రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. లాస్ట్ ఇయర్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు. మూలధన వ్యయం వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. లాస్ట్ ఇయర్ ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు అనమాట. రెవెన్యూ ఆదాయం వచ్చేసి ఇప్పుడు రెండు కోట్ల రెండు లక్ష ఇరవై తొమ్మిది లక్షల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్లు అనమాట. ఓకేనా, రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్ల రెవెన్యూ ఆదాయం అనమాట. మరి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆర్థిక సంవత్సరంలో అంటే లాస్ట్ ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం యొక్క ఉత్పత్తి అంటే జిఎస్డిపి ఎంత అంటే ప్రస్తుత ధరల ప్రకారము పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అనమాట. ఇది గత సంవత్సరంతో పోలిస్తే టెన్ పాయింట్ వన్ పర్సెంట్ వృద్ధి అనేది నమోదైంది. ఇది ఏ ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన తెలంగాణ స్థూల రాష్ట్ర ఉత్పత్తి జిఎస్డిపి అనేది ప్రస్తుత ధరల ప్రకారము పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. ఇది లాస్ట్ ఇయర్తో పోస్తే ఎంత వృద్ధి పోలిస్తే ఎంత వృద్ధి అంటే టెన్ పాయింట్ వన్ పర్సెంట్ వృద్ధి అనేది నమోదైందనమాట. ఇదే సమయంలో మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి ఎంత అంటే మూడు లక్షల ముప్పై ఒక్క వేల సారీ మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల మూడు వేల రెండు వందల పదిహేను అనమాట, పదిహేను కోట్లు. సో ఈ ఎంత వృద్ధి రేటు అని అంటే తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. అంటే దేశ జీడిపి కంటే కూడా మన తెలంగాణ రాష్ట్ర జీడిపి వృద్ధి రేటు ఎక్కువగా ఉందన్నమాట. ఓకేనా, దేశ జీడిపి మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షల మూడు వేల రెండు వందల పదిహేను. మరి అలాగే తలసరి ఆదాయం ఉంటుంది కదా, తలసరి ఆదాయము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారము మన తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం ఎంత అంటే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి. ఓకేనా, మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి అనమాట మన తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయము. మరి వృద్ధి రేటు అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఎంత వృద్ధి చెందింది అంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది వృద్ధి చెందింది. జీడిపి ఏమో టెన్ పాయింట్ వన్ అయితే తలసరి ఆదాయం తొమ్మిది పాయింట్ ఆరు శాతం వృద్ధి చెందింది. ఇదే సమయంలో మరి దేశ తలసరి ఆదాయం ఎంత అంటే రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. మరి వృద్ధి రేటు ఎంత అంటే దేశం మొత్తం మీద ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం అనమాట. అంటే జీడిపిలో కానీ లేదంటే తలసరి ఆదాయంలో కానీ దేశంతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం అనేది వృద్ధి రేటులో ఉందన్నమాట, అధిక వృద్ధి రేటు ఉంది.
మరి అతి ఎక్కువ తలసరి ఆదాయం గల జిల్లాలు ఏంటి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక తలసరి ఆదాయం గల జిల్లాలు ఏంటి అంటే రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి, కొత్తగూడెం. ఈ ఐదు కూడా అతి ఎక్కువ తలసరి ఆదాయం గల జిల్లాలు. మరి అతి తక్కువ తలసరి ఆదాయం గల జిల్లాలు ఏంటి అంటే వికారాబాద్, హన్మకొండ, జగిత్యాల, నారాయణపేట్, మహబూబాబాద్. ఇవి ఐదు వచ్చేసి అతి తక్కువ తలసరి ఆదాయం గల జిల్లాలన్నమాట. మరి దేశంతో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఎంత అధికంగా ఉంది అంటే లక్ష డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రెండు రూపాయలు. చూడండి, దేశం ఎంత, రాష్ట్రం ఎంత అంటే మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒకటి, దేశంది రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది. అంటే మన దేశం కంటే తెలంగాణ రాష్ట్రం ఎంత అత్యధిక తలసరి ఆదాయం ఉంది అంటే లక్ష డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై రెండు రూపాయలు అధికంగా ఉంది. అంటే దేశం కంటే కూడా తెలంగాణ రాష్ట్ర తలసరి ఆదాయం ఒకటి పాయింట్ ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉందన్నమాట. ఓకేనా? అది ఇప్పుడు చూడండి, ఇక మనం బడ్జెట్లోకి వస్తే మొత్తం బడ్జెట్ ఎంత అని చెప్పుకున్నాం మనము, మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు మొత్తం బడ్జెట్ అని చెప్పుకున్నాం కదా. అందులో వ్యవసాయ రంగానికి ఎంత కేటాయించారు అని అంటే ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు వ్యవసాయ రంగానికి ఈ సంవత్సరం కేటాయించారనమాట బడ్జెట్లో. మరి లాస్ట్ ఇయర్ ఎంత కేటాయించారు వ్యవసాయ రంగానికి అంటే నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ చాలా తక్కువ వ్యవసాయ రంగానికి కేటాయించారు. ఈ నలభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై మూడు కోట్లలో లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు వేల కోట్లు రుణమాఫీ కోసమే కేటాయించారనమాట. ఈ రుణమాఫీ కింద ఎంతమంది లబ్ధి పొందారు అంటే ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మందికి ఇరవై వేల ఆరు వందల పదహారు పాయింట్ ఎనిమిది కోట్లు చెల్లించారు ఇప్పటి వరకు. ఓకేనా? మళ్ళీ అట్లాగే రైతు భరోసా, రైతు భరోసాకి ఎంత కేటాయించారు అంటే పద్దెనిమిది వేల కోట్లు రైతు భరోసా కేటాయించారు. మరి లాస్ట్ ఇయర్ రైతు భరోసాకి ఎంత అంటే పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అంటే రైతు భరోసాకి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అదనంగా కేటాయించడం జరిగిందనమాట. రైతు బీమా, రైతు బీమా ఎంత అంటే పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లు రైతు బీమా కేటాయించారు, పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లు. ఇది ఎందుకంటే eighteen years to sixty years ఉన్నటువంటి రైతు ఒకవేళ మరణిస్తే అతనికి ప్రమాద బీమా కింద మనకి ఇంతకుముందు ఐదు లక్షల నుండి వీళ్ళు సారీ సారీ దీనికేనా పది లక్షల బీమా అనేసి అన్నారు కదా, సో దీనికి కాదు. సో రైతు భరోసా అనేది పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లు ఎయిటీన్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు రైతు మరణిస్తే, ఓకేనా, ఆ ఫైవ్ టు టెన్ ల్యాక్స్ అనేది రై ఆరోగ్యశ్రీకి కేటాయించారు, సారీ రైతు బీమాకు కాదు. అయితే రైతు బీమా కింద పదిహేను వందల ఎనభై తొమ్మిది కోట్లు ఎవరైనా రైతు మరణిస్తే ఐదు లక్షల వరకు మనకి బీమా కింద చెల్లిస్తారనమాట. మరి పంట బీమా ఎంత అంటే పదమూడు వందల కోట్లు పంట బీమా కేటాయించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఆరు వందల కోట్లు కేటాయించారు. గత సంవత్సరం తొమ్మిది వందల ఆరు కోట్లు కేటాయిస్తే ఈసారి ఆరు వందల కోట్లే కేటాయించడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేనటువంటి వ్యవసాయ కూలీల కోసం ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మరి అట్లాగే సన్నవడ్లకి బోనస్ వచ్చేసి పద్దెనిమిది వందల కోట్లు కేటాయించడం జరిగింది. సో సన్న వడ్లకు బోనస్ ఎలా ఇస్తారంటే క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ అనేది ఇస్తారు. అయితే ఈ బోనస్ ప్రకటించడం వల్ల ఈ వర్షాకాలంలో సన్న వడ్ల సాగు అనేది ఇరవై ఐదు లక్షల ఎకర ఎకరాల నుంచి నలభై లక్షల ఎకరాలకు పెరిగిందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు మరి బోనస్ ఎంత చెల్లించారు అంటే పన్నెండు వందల ఆరు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల బోనస్ అనే బోనస్ చెల్లించారు అని చెప్పి చెప్తున్నారనమాట. మరి ఉద్యాన పంటలకు ఎంత కేటాయించారు అంటే రెండు వేల నూట నలభై తొమ్మిది కోట్లు ఉద్యాన పంటలకు కేటాయించారు. ఆ రెండు వేల నూట నలభై తొమ్మిది కోట్లలో రెండు వందల యాభై ఎనిమిది కోట్లు అనేది ఆయిల్ ఫామ్ సాగు కోసం కేటాయించడం జరిగింది. అలాగే మరి బిందు సేద్యం ద్వారా, ఓకేనా, సో ఈ బిందు సేద్యం సేద్యం ద్వారా సౌర విద్యుత్ ఉపయోగించే రైతులకి పద్నాలుగు కోట్లు కేటాయించడం జరిగిందనమాట. ఓకేనా. మరి వ్యవసాయానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలకి రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద, అంటే సో వ్యవసాయానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ స్కీమ్స్ పెడుతుంది కదా, ఆ స్కీమ్స్లో రాష్ట్ర వాటా ఉంటుంది కదా ఫార్టీ పర్సెంట్, ఆ రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద నాలుగు వేల కోట్లు కేటాయించడం జరిగింది. అట్లాగే విత్తన సబ్సిడీ కోసం పది కోట్లు, నూతన విత్తన విధానం కోసం పది కోట్లు కేటాయించారు. ఓకేనా, అది. సో నెక్స్ట్ మనకి ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలలో మెయిన్ ఇంపార్టెంట్ టర్మ్స్ ఉంటాయి కదా. ఈ రైతు భరోసా కోసం రైతు భరోసా కోసం పద్దెనిమిది వేల కోట్లు, చేయూత కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇళ్ల కోసం పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీ బస్ కింద నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, సన్నవడ్లకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు, గృహజ్యోతి వచ్చేసి రెండు వేల ఎనభై కోట్లు. ఓకేనా. ఇంతకుముందు ఎప్పుడు అంటే రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు కేటాయిస్తే ఇప్పుడు రెండు వేల ఎనభై కోట్లు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పదకొండు వందల నలభై మూడు కోట్లు. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది కదా. సో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సబ్సిడీ కింద ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇది లాస్ట్ ఇయర్ కూడా ఏడు వందల ఇరవై మూడు కోట్లే. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఆరు వందల కోట్లు అనమాట. ఓకేనా. అయితే ఈ గ్యాస్ సిలిండర్ పథకంలో నలభై మూడు లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు చెల్లించారంట ఈ గ్యాస్ లబ్ధిదారుల కోసం. ఓకేనా. ఎవరికి మనకి గ్యాస్ ఎవరైతే ఉచిత గ్యాస్ పొందుతున్నారో వాళ్ళకి సబ్సిడీ కింద ఇచ్చే అమౌంట్ అనేది నాలుగు వందల ముప్పై మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు చెల్లించారు. అలాగే ఉచిత విద్యుత్ కోసం ఏంటంటే యాభై లక్షల కుటుంబాలు ఉచిత విద్యుత్ కింద లబ్ధి పొందుతున్నాయంట. ఇప్పటికీ ఎంత కేటాయించారు అంటే ఎంత అమౌంట్ చెల్లించారు డిస్కమ్స్ కంటే పదిహేడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లు అనేది ఎలక్ట్రిసిటీ కింద చెల్లించారనమాట. మహాలక్ష్మికి మరియు గృహజ్యోతికి గ్యాస్ సబ్సిడీ ఈ మూడు పథకాల కోసం ఎంత కేటాయించారు బడ్జెట్లో అంటే ఏడు వేల నూట ఎనిమిది కోట్లు అనమాట. అంటే ఈ మూడు పథకాలకు కలిపి ఎంత ఖర్చు అవుతుందంటే ఏడు వేల నూట ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి జిల్లా స్థూల దేశీయోత్పత్తి జీడిడిపి అంటారు కదా, ఆ జీడిడిపి ప్రస్తుత ధరల వద్ద, ఓకేనా. సో హైయెస్ట్ ఏంటి అని అంటే రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నల్గొండ. ఓకే, అతి తక్కువ జీడిడిపి గల జిల్లాలు ఏంటి అంటే ములుగు, భూపాలపల్లి, కొమరంభీం, నారాయణపేట్, రాజన్న సిరిసిల్ల. ఓకేనా, అదొచ్చేసి జిఎస్డిపి, ఇది వచ్చేసి జీడిడిపి. ఈ జీడిడిపి కింద రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నల్గొండ హైయెస్ట్లో ఉన్నాయి. ములుగు, భూపాలపల్లి, కొమరంభీం, నారాయణపేట, రాజన్న సిరిసిల్ల తక్కువ జీడిపి గల జిల్ జీడిడిపి గల జిల్లాలు. నెక్స్ట్ వచ్చేసి సాగునీటికి. ఈ సాగునీటి రంగానికి ఎంత కేటాయించారు ఈ సంవత్సరం బడ్జెట్లో అంటే ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు సాగునీటికి కేటాయించారు. మరి ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఎంత కేటాయించారు సాగునీటి కోసం అంటే ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్లు కేటాయించడం అనేది జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఎంత ఎక్కువ కేటాయించారు ఈ సంవత్సరం సాగునీటి కంటే వెయ్యి డెబ్బై రెండు కోట్లు ఎక్కువగా పెంచారనమాట. అట్లాగే ప్రాజెక్టు నిర్మాణాల కోసం భూమిని సేకరించడం కోసం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించారు. అలాగే స్పెషల్గా మనకి మహబూబ్ నగర్కి వాటర్ ఫెసిలిటీ కోసం మహబూబ్ నగర్కి మూడు వేల ఐదు వందల కోట్లు, నల్గొండకి పదహారు వందల నలభై ఎనిమిది కోట్లు ప్రాజెక్టుల రూపకల్పన కోసం కేటాయించడం అనేది జరిగిందనమాట. ఓకేనా. అలాగే మనకి వ్యవసాయ రంగంలో మనకి చిన్న కమతాలు అంటారు కదా, కమతాల పరిమాణం అనేది మారింది తెలంగాణ రాష్ట్రంలో. ఓకేనా. సో వ్యవసాయ రంగంలో చిన్న కమతాలు పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల నుంచి పదహారు లక్షలకు పెరిగాయన్నమాట. మరి మార్జినల్ కమతాలు వచ్చేసి ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు లక్షల నుంచి నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలకు పెరిగినాయి అన్నమాట. ఓకేనా. ఏంటి కమత పరిమాణం అనేది? మరి చిన్న సన్నకారు రైతుల చేతుల్లో మొత్తం ఎంత భూమి ఉంది అంటే ninety one point four percent భూమి చిన్న సన్నకారు రైతుల చేతుల్లోనే ఉందన్నమాట. ఓకేనా. అంటే వీళ్ళ వాల్యూ అంటే చిన్న సన్నకారు రైతులు తెలంగాణలో ఎక్కువగా ఉన్నారని అర్థం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లెక్కల ప్రకారము తెలంగాణలో మొత్తం వ్యవసాయ కమతాల సంఖ్య డెబ్బై పాయింట్ ఆరు లక్షలు అనమాట. ఓకేనా. వ్యవసాయ మొత్తం వ్యవసాయ కమతాల సంఖ్య ఎంత అంటే డెబ్బై పాయింట్ ఆరు లక్షలు. ఇవి అరవై మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల హెక్టార్లలో ఈ కమతాలు అనేవి విస్తరించి ఉన్నాయి. మరి రాష్ట్రంలో కమతాల సగటు కమతం వచ్చేసి జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్లు. ఇది గ్రూప్ త్రీలో వచ్చినట్టుంది ఎగ్జామ్లో. ఓకేనా. తెలంగాణ రాష్ట్రంలో యొక్క సగటు కమత పరిమాణం ఎంత అంటే జీరో పాయింట్ ఎనిమిది తొమ్మిది హెక్టార్లు. మరి తెలంగాణలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు లెక్కల ప్రకారము చిన్న సన్నకారు రైతులు ఎంత ninety one point four percent, పాక్షిక మధ్య తరహా సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్, మధ్య తరహా రైతులు వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, పెద్ద రైతులు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నారనమాట. ఓకేనా. నెక్స్ట్ మనకి పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి. ఓకేనా. సో ఇదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో మనకి అత్యధికంగా సాంఘిక సంక్షేమ శాఖ తర్వాత అత్యధిక బడ్జెట్లో అత్యధిక నిధులు కేటాయించింది ఎవరికి అని అంటే పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖకి. ఎంత కేటాయించారు ఈ సంవత్సరం అంటే ముప్పై ఒక్క వేల ఆరు వందల ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ ఎంత ఉండే ఈ బడ్జెట్ అంటే ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు ఉండేది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదిహేడు వందల తొంభై కోట్లు పెంచడం జరిగిందనమాట. మరి మహిళా, శిశు మరియు వికలాంగ్ వికలాంగుల సంక్షేమం కోసం రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు కేటాయించడం జరిగింది.
ఆసరా పెన్షన్ల కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు. ఇది గతంలో పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఉండేది, ఇప్పుడు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు. మంచినీటి సరఫరా కోసం ఆరు వేల కోట్లు. ఇది లాస్ట్ ఇయర్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు ఉండేది, ఇప్పుడు ఆరు వేలకు పెంచడం జరిగింది. ఉపాధి హామీ కింద రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు. గ్రామీణ రోడ్ల నిర్మాణానికి పన్నెండు వందల ఇరవై కోట్లు. నెక్స్ట్ హ్యామ్, మనం ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా చెప్పుకున్నాం. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో భాగంగా రోడ్లు కన్స్ట్రక్షన్ చేద్దా చేద్దామనుకుంటున్నారని చెప్పాం కదా. ఈ హ్యామ్ స్కీమ్కి వచ్చేసి రెండు వందల కోట్లు. మహిళా సంఘాలకు మహిళా శక్తి అంటే ఏంటి అంటే మహిళా శక్తి స్కీమ్ కింద మహిళా సంఘాలకు రుణాలు ఉంటారు కదా, రుణాలు ఇస్తారు కదా వడ్డీ చెల్లించడం కోసం, దానికి మహిళా శక్తి కింద పదిహేను వందల పదకొండు కోట్లు కేటాయించడం జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ పదమూడు వందల రెండు కోట్లుగా ఉండేదన్నమాట. నెక్స్ట్ గ్రామీణ పేదరిక నిర్మూలన కార్యక్రమానికి వెయ్యి డెబ్బై ఐదు కోట్లు. రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులకు రాష్ట్ర వాటాగా అంటే మనకి ఆర్థిక సంఘం ఉంటుంది కదా, ఆర్థిక సంఘానికి తెలంగాణ రాష్ట్ర వాటా కింద రెండు వేల అరవై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. ఎన్ఆర్ఎల్ఎం ఓకేనా, నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ అంటారు, జాతీయ గ్రామీణ జీవనోపాధి కార్యక్రమం కోసం నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు. స్వచ్ఛ భారత్ కింద రెండు వందల ఇరవై రెండు కోట్లు. అట్లాగే మనకేంటి అని అంటే దీనికి ఎక్కువగా కేటాయించడం జరిగింది బడ్జెట్లో. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి కోసం అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద యాభై ఏడు వేల నాలుగు వందల ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. అత్యధికంగా బడ్జెట్లో ఈ దీనికే కేటాయించారనమాట, యాభై ఏడు వేల నాలుగు వందల ఒక్క కోట్లు. అయితే రాష్ట్రంలో మనకి ఎస్సీ జనాభా ఎంత పర్సెంట్ ఉన్నారు అంటే fifteen point four five percent S C జనాభా ఉంటే వాళ్ళకి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నలభై వేల రెండు వందల ముప్పై ఒక్క కోట్లు కేటా కేటాయించడం జరిగింది. మరి ఎస్టీ జనాభా ఎంత ఉన్నారు తెలంగాణలో అంటే nine point eight two percent ఉన్నారు. వీళ్ళకి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద పదిహేడు వేల నూట అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు కోట్లు కేటాయించడం జరిగిందనమాట. నెక్స్ట్ విద్యుత్ శాఖ. విద్యుత్ శాఖకి ఎంత కేటాయించారు అంటే ఇరవై ఒక్క వేల కోట్లు విద్యుత్ శాఖ కేటాయించారు. అంటే ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎంత అంటే పద్నాలుగు వేల కోట్లు, దీనికంటే ఈసారి ఎక్కువగా పెరిగింది, ఫిఫ్టీ పర్సెంట్ హయ్యెస్ట్. ఓకేనా. అట్లాగే వ్యవసాయానికి ఉచిత కరెంటు కింద ఎంత ఇస్తున్నారు అంటే పదకొండు వేల కోట్లు. పేదల ఇళ్లకు ఉచిత కరెంటు రెండు వేల ఎనభై కోట్లు. హరిత ఇంధనం ఉత్పత్తి వినియోగాన్ని ప్రోత్సహించడం ద్వారా కొత్త ఇంధన విధానం అంటే హరిత ఇంధనాన్ని ప్రోత్సహించడం కోసం వెయ్యి కోట్లు. సోలార్ గ్రామాలు రాయితీల కోసం పదకొండు వందల ముప్పై రెండు కోట్లు. స్పిన్నింగ్ మిల్లులకు అంటే స్పిన్నింగ్ మిల్లులు ఉంటాయి కదా వాటికి తక్కువ కరెంటు ఛార్జ్ కోసం యాభై కోట్లు కేటాయించడం జరిగింది ఎలక్ట్రిసిటీ కింద. మళ్ళీ మనకి ఇంకా ఓకే యంగ్ ఇండియా ఓకేనా, మనకి యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు అన్నాం కదా, అంటే అంతర్జాతీయ స్కూల్స్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కడదామంటున్నారు కదా.
యంగ్ ఇండియా సమీకృత గురుకులాల కోసం రెండు వేల తొమ్మిది వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కొక్క గురుకులాన్ని రెండు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించాలనుకుంటున్నారు. ఒక్కొక్క గురుకులం యొక్క నిర్మాణం అనేది రెండు వందల కోట్లతో నిర్మించనున్నారనమాట. పరిశ్రమల శాఖకు వచ్చేసి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. IT శాఖకు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, పర్యాటక సాంస్కృతిక శాఖకు పద్నాలుగు వందల పదకొండు కోట్లు. ఈ పర్యాటక సాంస్కృతిక శాఖ కింద టూరిజం ప్రాజెక్టుకి పదహారు కోట్లు, కాళేశ్వరం సర్క్యూట్కి వెయ్యి పది కోట్లు, మానేరు రివర్ ఫ్రంట్కి ఐదు కోట్లు, నాగార్జున సాగర్ బుద్ధవనంకి మూడు కోట్లు, హైదరాబాద్ బేగంపేటకి రెండు కోట్లు కేటాయించడం అనేది జరిగిందనమాట. అలాగే మనకి హోంశాఖ, హోంశాఖకి ఎంత అంటే పదివేల నూట ఎనభై ఏడు కోట్లు హోంశాఖ కేటాయించారు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కోసం వంద కోట్లు, హైడ్రాకి వంద కోట్లు, అమృత్ స్కీమ్ కింద ఇరవై కోట్లు, కూడా okay Karimnagar urban development authority కోసం అరవై మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, వరంగల్ స్మార్ట్ సిటీకి నూట యాభై ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు, కరీంనగర్ స్మార్ట్ సిటీ కోసం ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు, బీసీ సంక్షేమం కోసం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు, మైనారిటీ సంక్షేమం కోసం మూడు వేల ఐదు వందల తొంభై ఒక కోట్లు అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి విద్యాశాఖ. ఈ విద్యాశాఖకి ఎంత కేటాయించారు అంటే ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు విద్యాశాఖ కేటాయించడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ విద్యాశాఖకి ఎంత కేటాయించారు అంటే ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కేటాయించారు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ పద్దెనిమిది వందల పదహారు కోట్లు అధికంగా విద్యకు కేటాయించారనమాట. యూనివర్సిటీల అభివృద్ధి కోసం ఐదు వందల కోట్లు, లాస్ట్ ఇయర్ కూడా ఐదు వందల కోట్లే, కానీ అంతగా ఖర్చు చేయలేదు. అలాగే ఓయూ మహిళా యూనివర్సిటీల కోసం అంటే ఓయూకి ఒక వంద కోట్లు, మహిళా వర్సిటీకి మహా మహిళా యూనివర్సిటీకి ఒక వంద కోట్లు కేటాయించారు. ప్రాథమిక విద్య ప్రైమరీ ఎడ్యుకేషన్ కోసం పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది విద్యాశాఖలో. అయితే ఈ విద్యాశాఖలో బడ్జెట్ బడ్జెట్లో విద్యా విద్యకి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు అంటే ఈ ఇయర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో seven point five seven percent విద్యకు కేటాయించారనమాట. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లోనేమో సెవెన్ పాయింట్ త్రీ వన్ ఉండే, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ అనమాట. ఓకేనా. ఇది విద్యాశాఖ కేటాయించినటువంటి కేటాయింపులు. మరి ఇందిరమ్మ గృహాలకు ఎంత అంటే పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు ఇందిరమ్మ గృహాలకు కేటాయించడం జరిగింది. అయితే ఇందిరమ్మ గృహాలకు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. ఈసారి నాలుగు వేల నూట నలభై ఏడు కోట్లు అదనంగా కేటాయించారనమాట ఇందిరమ్మ గృహాలకి. మరి రాజధాని హైదరాబాద్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు, మూసీ అభివృద్ధి కోసం పదిహేను వందల కోట్లు, మెట్రోకి పదకొండు వందల యాభై కోట్లు, జీహెచ్ఎంసీకి మూడు వేల నూట మూడు కోట్లు, జలమండలికి మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు. ఇదంతా రాజధాని డెవలప్మెంట్లో భాగంగా. ఓకేనా. పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖకి, ఓకేనా, పురపాలక పట్టణాభివృద్ధికి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. యాదగిరిగుట్ట డెవలప్మెంట్ అథారిటీ కోసం రెండు వందల కోట్లు, వేములవాడ డెవలప్మెంట్ అథారిటీ కోసం వంద కోట్లు కేటాయించడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ మనకేంటి అంటే చేనేత జౌళి శాఖకు, ఈ చేనేత జౌళి శాఖకు మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ఇది లాస్ట్ ఇయర్ కూడా అంతే కేటాయించడం జరిగింది. వైద్య రంగానికి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు కేటాయించారు, గతం కన్నా తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు అధికము.
అటవీ పర్యావరణ శాఖకు వెయ్యి ఇరవై మూడు కోట్లు. ఇది అటవీ పర్యావరణ శాఖకి లాస్ట్ ఇయర్ వెయ్యి అరవై నాలుగు వెయ్యి అరవై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. ఈసారి వెయ్యి ఇరవై మూడు అంటే నలభై ఒక్క కోట్లు తక్కువ కేటాయించారు. ఎవరికి అంటే అటవీ పర్యావరణ మరియు శాస్త్ర సాంకేతిక శాఖకి. ఓకేనా? సో ఇది వచ్చేసి బడ్జెట్లో ఏంటి అంటే ఇంపార్టెంట్ నెంబర్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే నేను ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.